నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ మెరుగ జాషువా బుధవారం సాయంత్రం వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో వెంకటగిరి మున్సిపల్ కార్మికులకు ఒక జత బట్టలు, సబ్బు, కొబ్బరి నూనె తదితర సామాగ్రిని పంపిణీ చేశారు. సమాజంలో మున్సిపల్ కార్మికులు చేస్తున్న సేవలను అభినందిస్తూ ఇటీవల స్థానిక విశ్వోదయ కళాశాల క్రీడా మైదానంలో బాలికల కబడ్డీ విజేతల బహుమతుల ప్రధానోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా మున్సిపల్ కార్మికులను పండ్లు దుశ్శాలువలతో సత్కరించిన గుర్రం జాషువా, సమయాభావం లేకపోవటం వల్ల మున్సిపల్ కార్మికులకు బట్టలు పంపిణీ చేయలేకపోయారు. తదానుగుణంగా బుధవారం సాయంత్రం వారికి బట్టలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీఐ ఏవి రమణ మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికులు వారి విధి నిర్వహణలో మరుగుదొడ్లు, మురుగు కాలువలు, మ్యాన్ హోల్స్ గుంటలు మరియు మురుగు కాలువల్లోకి ప్రవేశించి వాటిని సరిచేయడం, ఇళ్ళు మరియు వ్యాపారాల చుట్టూ ఉన్న చెత్తని శుభ్రపరచడంతో పాటు నిరంతరం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటారని వారిని అభినందించడం శుభ పరిణామమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐలు G Subbarao, Lakshmi Bhavani, A S I Ramana, sanitary inspector Ramarao, teacher Subrahmanyam మరియు పీడీ సుధాకర్, పీఈటీలు శ్రీను, ప్రసాద్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకొని ఇక్కడే నేను ఏ పాఠశాలలో అయితే చదువుకుంటానో ఆ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ తర్వాత రిటైర్ కాబోతున్నాను. లా అండ్ ఆర్డర్ విషయంకి వస్తే నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి పోలీస్ స్టేషన్ నాకు చిన్నప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పోలీస్ స్టేషన్ తెలుసు. ఇప్పటికొచ్చిన సర్వీస్లో సిఐ గారిలో మన రమణయ్య గారు అంత యాక్టివ్నెస్ కానీ మాట్లాడే విషయాల్లో కానీ ఇప్పుడు మనకు జరిపిన మన కబడ్డీ బాలికల ఉత్సవం అనేది ఇప్పటికి నా ఎడ్యుకేషన్ సర్వీస్లో కానీ చదువులో కానీ మా యొక్క ఉండే యొక్క క్లాస్మేట్స్లో కానీ ఇప్పుడు వరకు ఇలాంటి యొక్క ప్రోగ్రామ్ని బాలికలకు జరిపిన పోలీసు వారు జరిపిన దాఖలాలు చరిత్ర లేవు. ఆ చరిత్ర సార్కే దక్కుతుంది. సో అందుకని మేము సార్ యొక్క ప్రతి విషయాన్ని గమనిస్తుంటే ఎంత యాక్టివ్గా వచ్చారంటే మనం వచ్చేటప్పుడు లాస్ట్లో తిరుమల నుంచి వచ్చానని చెప్పి they dash మీద ఆ బుల్లెట్ లాగా దూసుకొని వచ్చినాను అని. వాస్తవంగా ఫిజికల్గా కూడా సిఐ ఆకారం ఇది కాదు. సిఐలు అంటే వేరే విధంగా ఉంటారు, కానీ ఇది specialization of the body attraction, ఆ డెలివరీ ఆఫ్ the voice అనే దాన్ని నా సర్వీస్లో నాకు అరవై రెండు సంవత్సరాల సర్వీసు ఇట్లాంటి సిఐ గారిని నేను చూడలేదు. అందుకనే మా విద్యా వ్యవస్థ నా సుబ్రహ్మణ్యం సార్ కూడా ఇక్కడ ఉండడం చాలా సంతోషపడ్డారు. ఆయన కూడా చాలా నాకంటే చాలా ఎక్కువ మేము చేస్తే చెప్పుకోము. నేను ఆయన కూడా నా మా సీనియరే. ఆయన ఈ కార్యక్రమంలో ఉండడం మేమందరం కూడా విద్యా వ్యవస్థ తరఫున మేము ఈ పోలీసు వారికి మీరు ఏ కార్యక్రమం చేసినా మేము మీకు సహకరిస్తామని మున్సిపాలిటీ సిబ్బంది కానీ మేము కానీ ప్రజానీకం కానీ మా సుబ్రహ్మణ్యం సార్ కానీ మీకు ఏ ప్రోగ్రాం అని తలపెట్టండి, దాంట్లో మా వంతు మీకు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా మీకు చేసి మాకు ఈ అవకాశం ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు.
జాషువా గారు, డాక్టర్ జాషువా గారు మనకి జాతీయ అవార్డు గ్రహీత అయినటువంటి ఇక్కడ మన లోకల్గా ఉన్నటువంటి టీచరు. వారు త్వరలో ఒక రెండు మూడు నెలల్లో రిటైర్డ్ కాబోతున్నారు. ఈ మధ్య కాలంలో మేము బాలికల ఆ, కబడ్డీ పోటీలు అనేది మన నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది.
కాబట్టి.
ఈ సందర్భంగా రెండు రోజుల పాటు క్రీడా కార్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో గెలుపొందినటువంటి బాలికలకి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. దీని సందర్భంగా పీఈటీలు చాలా కష్టపడ్డారు. అలాగే పుర ప్రముఖులు కానీ చాలామంది సహాయ సహకారాలు అందించారు. అలాగే మా పోలీస్ సిబ్బంది కూడా చాలా కష్టపడ్డారు. పీఈటీలు ముఖ్యంగా సుధాకర్ పీడీ గారు ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ కనపడటం జరిగింది. అలాగే మా పోలీస్ సిబ్బంది, వెంకటగిరి పోలీస్ సిబ్బంది కూడా ఎస్ఐలు అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి అందరూ కూడా నిరంతరం కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేశారు. అలాగే మున్సిపల్ వర్కర్స్ని ప్రత్యేకంగా మనం కొనియాడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ రెండు రోజులు కూడా తీవ్రమైనటువంటి ఎండ ఉన్నా కూడా ఆ ఎండలో కూడా వారు సేవలు మనం అసలు వర్ణించడానికి మాటలు కూడా రావు. అటువంటి నిమిష నిమిషానికి ఆ లైన్స్ కొట్టేసి వాళ్ళు చాలా కష్టపడి చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయం అయినందుకు గాను పోలీసు వారిని అభినందించాలని జాషువా గారు ప్రత్యేకంగా ఈరోజు మా సర్కిల్ ఆఫీస్కి వచ్చి ఈ జాషువా గారు మా పోలీస్ సిబ్బందిని అభినందనలు తెలియజేయడం, మమ్మల్ని సన్మానించడం, అలాగే పీఈటీల్ని సన్మానించడం, అలాగే ముఖ్యంగా మున్సిపల్ వర్కర్స్ని కూడా సన్మానించడం జరిగింది. మా చేతుల మీదుగా సన్మానించినందుకు జాషువా గారికి ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. జాషువా గారు, మీరు ఎక్కడున్నా కూడా ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలా, అలాగే మరిన్ని కార్యక్రమాల్లో మీరు పార్టిసిపేట్ చేయాలా, మమ్మల్ని అందరినీ కూడా మీరు వెనకుండి మీరు నడిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా జాషువా గారికి, డాక్టర్ జాషువా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.